అందరికీ నమస్కారం. నేను మీ చారి. ఎప్పటిలాగే ఫేస్బుక్ బాగాతాలో ఇంకేదో రాజకీయాలు కాకుండా మనిషి జీవితం గురించి, మారుతున్న మన సంప్రదాయ విలువల గురించి మాట్లాడుకుందాం. ఎవరికైనా బాధ అయితే సరే, కానీ వాస్తవం అది. ఎందుకంటే పెళ్ళికి ముందు మూడు విషయాలు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం తప్పనిసరి పరిస్థితి. ఏంటి ఆ మూడు విషయాలు? నెంబర్ 1, ఇష్ట ఇష్టాలు, అభిరుచులు. ఎస్, పెళ్లి చూపుల్లో ఈ మధ్యన ఏకాంతంగా మాట్లాడుకోవటాలు, ఎంగేజ్మెంట్ తర్వాత సినిమాలు, షికార్లు కామన్ అయినాయి. లేదంటే ప్రేమ వివాహాలు. ఏవైనా సరే ఇద్దరు ఆడమగ కలిసి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా అభిరుచుల గురించి తెలుసుకోవాలి తప్పనిసరి. అది ఒక వ్యక్తి కొన్ని అభిరుచులు ఉంటాయి. పలానా వ్యక్తి నాకు నచ్చలేదు, మోసగాడు అని అనుకోండి, లేదా మంచోడు అన్నప్పుడు ఎందుకు చెప్పాలి? లేదు అలా అతను మోసగాడు, అతనితో స్నేహం చేస్తే నేను మీ సంబంధం కలుపుకోలేను అని అనుకోండి. నిజంగా అతను నచ్చినప్పుడు అతని సంబంధం వదులుకోండి, తప్పేంటి? అంతేకాని ఏదో బంధం కలిసిందనో, సంబంధం బాగుందనో, అమ్మా నాన్న చెప్పిననో ఆ సంబంధం ఒప్పుకోవద్దు ప్లీజ్. ఎందుకంటే అది భవిష్యత్తులో మీ దాంపత్యానికి గుడ్డలి పెట్టెగా మారుతుంది. ఇలాంటి సంఘటనలే విడాకులకు దారితీస్తున్నాయి. నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఆర్థిక సమస్య. ఇది కూడా ప్రస్తుతం, ఎందుకంటే ఆడ మగ సంపాదిస్తున్నాయి, ఎవరి ఇష్టాల వాళ్ళకు ఉంటాయి, ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి, తప్పేమి లేదు. అందుకే మాట్లాడుకోవాలి. ఎస్, నా జీతం 10,000 అనుకోండి, నా జీతం ఇంత, దీనికింత, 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 మిగిలేది ఇంత అని చెప్పుకోండి. అప్పుడేమైందంటే పెళ్ళైన తర్వాత కూడా అతను చెప్పాడు ఇది ఇంతే, దాన్ని ఏం చేయలేను నేను అని చెప్పాడు అనుకోండి, ఇష్టమైతే అంగీకరిస్తారు, లేకపోతే ఒప్పుకుంటారు. అంటే మనసులు తెలుసుకుంటారు. మూడో సమస్య, ఇది ప్రస్తుతం భయంకరమైన సమస్య అండి. తల్లిదండ్రులు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వాళ్ళు ఎక్కడ ఉండాలి? ముసలి వృద్ధాప్యంలో అబ్బాయికి ఇష్టం లేకపోతే ముసలితో కలిసి ఉండటం, అమ్మాయికి ఇష్టం లేకపోవచ్చు. మరి వాళ్ళని ఎక్కడ ఉంచుదాం? వృద్ధాశ్రమంలోనా? అది తప్పండి. వాళ్ళు మనతోనే ఉంటారు, నేను అలాగే ఇష్టపడతాను అబ్బాయి చెప్తే అంగీకరిస్తే అంగీకరిస్తే, లేదు వదిలేయండి. లేదు అబ్బాయికి అమ్మాయికి మగ అన్నదమ్ములు లేరు, వాళ్ళు నా దగ్గర ఉంటారు నాకు చెప్తే ఇష్టమైతే ఓకే అంటే లేదు లేదండి. ఏదో నచ్చింది కదా అని ఓకే అని తర్వాత పోతే చివరికి జరిగేది ఏంటంటే మధ్యకు వచ్చిన తర్వాత మా వాళ్ళు ఇక్కడ ఉంటాను, నేను ఇంతే ఖర్చు పెడతాను, లేదా అతను నా స్నేహితుడు కాడు, నీకు అబద్ధం నిజం దాచి తెలియదని చెప్పినాను, ఇలాంటివి ఏవి వద్దు. ఇవి ఖచ్చితంగా దాంపత్యంలో భవిష్యత్తులో తాళి కట్టిన తర్వాత సమస్యగా మారి విడాకుల దాకా దారితీస్తున్నాయి. స్వేచ్ఛా స్వాతంత్రాల పేరుతోటి విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తున్నాయి. దయచేసి ఇంకెందుకంటే ఇప్పుడు ఈ మధ్యన ఫేస్బుక్ ఎక్కువ ఫేమస్ కదా, ఆడమగ కలిసి ఏం ఇష్టమైతే ఏం చేసుకున్నా తప్పు లేదు అని ప్రోత్సహించే గ్రూపులు ఉన్నాయి. అలాంటి గ్రూపుల మాయాజాలలో పడి కూడా ఈ సంసారాలు నాశనం చేసుకుంటారు. అంతే కదండి, కొన్ని గ్రూపులు కేవలం ఆడవాళ్ళు మళ్ళేసుకుంటే ఉంటున్నాయి. అలాంటి వాళ్ళు ఇలాంటి చెప్తున్నారు. అలాంటి వాళ్ళు గుర్తించండి, తన భార్య ఎప్పుడు కూడా తెర మీదకి రాదు. అతను ఆడాళ్ళింటికి వెళ్తాడు, ఫోటోలు దిగుతాడు. వాళ్ళింటికి వెళ్ళినా కూడా ఆ మిస్సెస్ పక్కన పెట్టి ఈ ఆడలతో ఫోటో దిగుతాడు. అంటే అర్థం ఏంటి? వాళ్ళ మిస్సెస్ మాత్రం ఎండ కన్నెరుగనిది అనేది కాన్సెప్ట్. ఇలాంటివి చాలా ఉన్నాయి. దయచేసి నేను చెప్పేది ఒకటే, పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి చేసుకునే ముందు ఈ మూడు విషయాలు: ఒకటి అభిరుచులు, రెండు ఆర్థిక సమస్య, మూడు అమ్మానాన్నలు. స్పష్టంగా తెలుసుకోండి, తప్పేమీ లేదు. ఎందుకంటే 100 సంవత్సరాలు కలిసి బతకాలి. ఇప్పుడేదో ముసుగుల గుద్దలాట అయిందనిపిస్తారు. పెద్దలు ఇష్టం అది, పెద్దలకు అది ఏం తెలియదు పెద్దలకు. తెలుసుకోవాల్సింది యువత యువకులే. కాబట్టి పెళ్ళికి ముందు ఈ మూడు అంశాలను స్పష్టంగా చర్చించుకోండి, సమస్య రాకుండా చూసుకోండి, 100 సంవత్సరాలు కలకాలం జీవించండి. ఇది నా విన్నపం. శుభరాత్రి. నేను మీ చారి. నమస్తే.